మా డ్రైవర్ రమణ అన్న మీద ఒక చిన్న ప్రాంక్ కాల్ చేసినాం. ఏంటంటే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రమణ అనే పేరు మీద ఒక న్యూస్ వచ్చిందనమాట. అయితే ఆ వీడియో తీసుకొని దానికి రమణ అన్న ఫోటో పెట్టి ఎడిట్ చేసిన.
ఎంతకు తెగించారా?
ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇతగాడి పేరు రమణ.
అయితే ఆ ఎడిట్ చేసిన వీడియో మా మేడం రమణ అన్నకు పంపించి కాల్ చేసింది.
అది డోర్ క్లోజ్ చేయండి కొంచెం. హలో రమణన్న, ఏమైంది?
మేడం. మేడం. అది ఓకే.
ఆ?
అర్థం కదా.
అయితే రీసెంట్గా రమణ అన్నకు పెళ్లి ఫిక్స్ అయింది. సో ఆ విషయం గురించి మాట్లాడుతుందేమో అనుకుంటున్నాడు.
కాదు, మీరు నాది వాట్సాప్ చూడండి కొంచెం.
వాట్సాప్ చూస్తున్నా.
ఆ. అయ్యో, కట్ చేశారు.
కట్ చేసిన చూసి ఫోన్ చేస్తాడు కదా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అప్పుడు
అది ఏంటి నిజమా?
అది ఏంది?
ఏ ఉప్మా.
ఎవరు?
బ్యూటీకి వచ్చింది.
వచ్చిందా?
నవ్వొద్దు అస్సలు.
ఎందుకు భయపడతారు?
భయం ఏం పెడుతున్నా?
మన అంతే కదా, ఇప్పుడు ఆయన చూసి అమ్మో నిజంగా నేను చేశాను.
1 minute 44 seconds ఉంది. అది చూసి మళ్ళీ కాల్ చేయాలంటే.
కాల్ చేసినప్పుడు తీసుకుందాం మళ్ళీ వీడియో.
ఏ వద్దు.
మేమైతే ఎక్సైట్మెంట్ తోటి ఉన్నాం ఆయన ఫోన్ కాల్ కోసం. ఆయన వీడియో మొత్తం చూసి ఫోన్ అయితే చేసిండు.
అయ్యో, హలో.
రమణన్న,
ఇదేంటి అసలు? నేను ఎప్పుడు నాకు అసలు భలేగా ఉంది వినటానికి కూడా.
నాకు ఫుల్ షాక్ అయిపోయింది. అందుకే నేను మార్నింగ్ దివ్య గారితో మీ ఇన్స్టా ఐడి అడిగాను.
ఆ, ఆ,
సరే అట్లీస్ట్ ట్యాగ్ ఏదైనా అయిందా చూద్దామని.
ఆ.
అండ్ ఇంకొకటి, ఇది ఫేక్ న్యూస్ కూడా కాదు, రియల్ గా న్యూస్ నేను చూసా. అండ్ ఇంకొకటి, ఇది ఫేక్ న్యూస్ కూడా కాదు, రియల్ గా న్యూస్ నేను చూసా.
అవునా? పోనీ ఎలానో పబ్లిసిటీ అవుతాం కదా, పోనీ ఎలానో పబ్లిసిటీ అవుతాం కదా.
ఈ విషయంలో పబ్లిసిటీ రమణన్న.
ఇది కేవలం మన దగ్గర ఎర్రి పప్ప అతను ఉన్నాడు కదా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
ఎవరు?
ఎర్రి పప్ప, ఎర్రి పప్ప, మన ఎర్రి పప్ప.
అరవిందా?
ఆ,
ఇంతటి మర్యాదస్తుని పట్టుకుని అన్నాడు రా.
ఎర్రి పప్ప.
అయ్యో లేదన్నా,
అతను ఒక్కడే చేయగలడు ఇలాంటివన్నీ, ఇంకెవరూ చేయలేరు.
నిజంగా నిజంగా కాదు. మీరు జోక్ అనుకుంటున్నారా? మీరు జోక్ అనుకుంటున్నారా?
అవును.
నేను ఫుల్ టెన్షన్ అయిపోయి కాల్ చేస్తే మీరు జోక్ చేస్తున్నారేంటి?
ఏంటి ఇదంతా టెన్షనే? ఏం కంగారు పడకు.
లేదు మేడం, ఆ దివ్య నాకు పొద్దు ఐడియా అడిగినప్పుడు డౌట్ ఉంది వీళ్ళిద్దరి మీద, ఏదో చేస్తున్నారు వీళ్ళిద్దరు అని.
లేదు లేదు, దివ్య గారిని నేనే అడిగాను ఇన్స్టా ప్రొఫైల్ని, ఎందుకంటే ఇట్లా న్యూస్ వస్తే ట్యాగ్ చేస్తారు కదా.
ఇప్పుడు ఆ, ఉమ్,
అందుకే నేను చూస్తే ఏం ట్యాగ్ అవ్వలేదు, జస్ట్ ఈ వీడియో వచ్చింది. మీరు న్యూస్ ఓపెన్ చేసి చూడండి ఆ ఛానల్ని, అది అక్కడే ఉంది, ఆ ఛానల్లో ఉంది ఆ వీడియో.
అలాగే. ఇది ఇలాంటివన్నీ చేయగల మన ఒక మనిషి ఉన్నాడు, అరవింద్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అతను తప్ప ఎవరు చేయలేరు.
ఏంటి రమణ మీరు, మేము ప్రాంక్ చేద్దాం అనుకుంటే ఇలా చేసేసారు, ప్రాంక్ చేద్దాం అనుకుంటే ఇలా చేసేసారు.
తెలిసిపోయిందా? రమణ మీరు ఎప్పుడు ప్రాంక్స్ ఫెయిలే అవుతాయి.
అవును, నెక్స్ట్ టైం మంచిగా చేద్దాం.
ఛీ. గట్టిగా ఇద్దాం నెక్స్ట్.
ప్రాంక్ చేయడం కూడా రాదు. వేస్ట్. ఎవరన్నా అడిగి మరి ప్రాంక్ చేస్తారా?
రమణన్న భయపడ్డావు కదా, అది చాలు మాకి.
ఆ?
భయపడ్డావు కదా, అది చాలు.
భయపడతాం ఏం లేదు, నాకు నవ్వు వస్తుంది అయ్యా స్వామి.
బాగుందా నీ ఫోటో?
ఫోటో బాగుంది.
అది మరి
వీళ్ళు అడిగి మరి ప్రాంక్ చేస్తారు.
అందుకే అన్నా అప్పుడప్పుడు వచ్చి అందుకే పబ్లిసిటీ అవుతాం కదా అనుకున్నా.
ఉప్మా బుర్ర ఉంది కాళ్ళు నీకు.
అయితే నిజంగానే పెడదామా?
సరే.
ఇప్పుడే పెళ్లి సెట్ అయింది అంతే. అప్పుడు మళ్ళీ కాల్ చేస్తా.
ఆ.
బుర్ర
కొట్టేసుకుంటు.
Bye bye.
నీ.
నా కర్మ ఏందంటే నేను ప్లాన్ చేసిన ప్రతి ప్రాంకు అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. చ.